శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మన భారతీయ సంస్కృతిలో గ్రామదేవతలకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. ప్రతి ఊరికి, ప్రతి ప్రాంతానికి ఒక ప్రత్యేకమైన శక్తి ఉంటుందని మన పెద్దలు నమ్మారు. కానీ వీరు దేవతలుగా ఎలా మారారు? గ్రామదేవతల వెనుక ఉన్న అసలైన కథలు ఏమిటి? వీరు మనలని ఎలా రక్షిస్తున్నారు? Poleramma నుంచి పోచమ్మ వరకు, Ellamma నుంచి బతుకమ్మ వరకు ప్రతి గ్రామదేవత వెనుక ఒక గొప్ప త్యాగం ఉంది, ఒక అద్భుతమైన కథ ఉంది. ఇవి కేవలం నమ్మకాలు మాత్రమే కాదు, భక్తుల జీవితాల్లో వెలుగు నింపే దేవతలు వీరు. ఈ వీడియోలో మనం గ్రామ దేవతల అవతరణ కథలను, వాటి విశేషాలను తెలుసుకుందాం. మీ ఊరి గ్రామ దేవత ఎవరు? మీ తల్లి గురించి వినండి, తెలుసుకోండి, భక్తితో పూజించండి. వీడియోను చివరి వరకు చూడండి. ప్రతి గ్రామ దేవత వెనుక ఉన్న గాథ మనసుని తాకుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. మొదటి గ్రామ దేవత Poleramma తల్లి. పూర్వకాలంలో ఒక గ్రామాన్ని రాక్షసుడు తరచుగా అల్లకల్లోలం చేయడం మొదలుపెట్టారు. ఆ గ్రామాన్ని రాక్షసుల బారి నుండి కాపాడేందుకు ఒక బాలిక ప్రాణత్యాగం చేసింది. ఆ బాలిక ఆత్మనే గ్రామాన్ని రక్షించే దేవతగా మారి Poleramma తల్లిగా అవతరించింది. అప్పటి నుంచి ఆ తల్లి గ్రామాల్లో, ఊరి సరిహద్దుల్లో అనామకులు రాకుండా చూసుకోవడం, భక్తులను చెడు శక్తుల నుండి కాపాడడం జరుగుతుంది. తరువాత గ్రామదేవత Ellamma తల్లి. ఒకసారి ఓ రాజు తన రాజ్యంలో ధర్మరక్షణ కోసం దేవతను పూజించగా ఆ దేవతే శక్తి రూపంగా అవతరించి Ellamma తల్లిగా మారింది. అప్పటి నుంచి ఆ తల్లి ఊరి సరిహద్దులను రక్షించడం, భక్తులను దుష్ట శక్తుల నుండి కాపాడడం జరుగుతుంది. తరువాత గ్రామదేవత పోచమ్మ తల్లి. ఓ చిన్న అమ్మాయి గ్రామంలో ఆకలితో బాధపడుతున్న వారిని చూసి భోజనం పెట్టి తాను తినకుండా ఉపవాసంతో మరణించింది. అప్పుడు అమ్మవారు ఆమెను ఆశీర్వదించగా పోషమ్మ తల్లిగా అవతరించింది. అప్పటి నుంచి పోషమ్మ తల్లి గ్రామంలోని ప్రజల ఆరోగ్యాలను కాపాడడం, వారిపై వచ్చే మహమ్మారుల బారి నుండి పడకుండా కాపాడుతుంది ఆ తల్లి. తరువాత కట్టమైసమ్మ తల్లి. ఒకసారి ఒక రాజు తన జన్మరహస్యాన్ని తెలుసుకునే ప్రయత్నంలో ఓ మహాయోగిని ఆశీర్వదించగా ఆమె శక్తి కట్టమైసమ్మగా అవతరించింది. అప్పటి నుంచి ఆ తల్లి గ్రామంలోని ప్రజలకు ఆయుష్ని ప్రసాదించడం, వారికి ఏ అనార్థాలు కలగకుండా చూసుకుంటుంది. తరువాత గ్రామదేవత అచ్చమ్మ తల్లి. ఒకసారి ఒక సన్యాసి తన తపస్సుతో భగవంతుణ్ణి ఆహ్వానించగా అప్పుడు ఆ శుద్ధమైన శక్తి అచ్చమ్మ తల్లిగా మారింది. అప్పటి నుంచి ఆ తల్లి గ్రామంలోని ప్రజలకు చెడు ఆలోచన రాకుండా స్వచ్ఛమైన ప్రేమను అందిస్తుంది. తరువాత గ్రామదేవత మావుళ్ళమ్మ. ఓ గ్రామంలో ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతుండగా వారిని రక్షించేందుకు ఒక యోగిని తన శక్తితో మావుళ్ళమ్మగా అవతరించింది. అప్పటి నుంచి ఆ తల్లి గ్రామ ప్రజల ధర్మాన్ని, అభివృద్ధిని కాపాడుతుంది. తరువాతి గ్రామదేవత తలుపులమ్మ. ఒకసారి ఒక రాజు తన భక్తితో తల్లిని ఆశీర్వదించగా ఆ తల్లి తలుపులమ్మగా అవతరించి భక్తుల కోరికలను తీర్చడం, భవిష్యత్తు ప్రమాదాల నుండి కాపాడడం జరుగుతుంది. తరువాత గ్రామదేవత అంకాలమ్మ. ఈ దేవత భద్రకాళి అవతారంగా శివుడి అనుమతితో అంకాలమ్మగా అవతరించింది. అప్పటి నుంచి ఆ తల్లి భక్తులను చెడు శక్తుల నుండి రక్షించడం, యుద్ధాలలో రక్షణ కల్పించడం జరుగుతుంది. తరువాతి గ్రామదేవత శీతలాంబ. ఓ మహాత్ముని పూజలతో అమ్మవారు ప్రత్యక్షమై గ్రామ ప్రజలకు ఆరోగ్యాన్ని ప్రసాదించింది. అప్పటి నుంచి ఆ తల్లి గ్రామంలో వ్యాధులు వ్యాపించకుండా చూడడం, భక్తులకు ఆరోగ్యాన్ని ప్రసాదించడం ఆ శీతలాంబ తల్లి విధి. తరువాతి గ్రామదేవత పుట్టమ్మ. ఓ మహాయోగిని తన తపస్సుతో నాగదేవతను సంతృప్తిపరచగా ఆమె పుట్టమ్మగా అవతరించింది. అప్పటి నుండి ఆ తల్లి గ్రామ ప్రజలకు నాగదోషాన్ని నివారించడం, భక్తులను కాపాడడం జరుగుతుంది. తరువాత గ్రామదేవత బతుకమ్మ. పార్వతీదేవి తన భర్తగా శివుడిని పొందేందుకు చేసిన వ్రతం బతుకమ్మగా ప్రసిద్ధి చెందింది. అప్పటి నుంచి బతుకమ్మ తల్లి భక్తులకు ఐశ్వర్యం ప్రసాదించడం, గ్రామాల్లో వర్షం కురిపించడం జరుగుతుంది. తరువాతి గ్రామదేవత కన్నమ్మ. ఓ రాజకుమారి ధర్మాన్ని కాపాడేందుకు తను ప్రాణత్యాగం చేసి కన్నమ్మగా అవతరించి భక్తులకు న్యాయం, ధర్మబోధ చేయడం జరుగుతుంది. తరువాతి గ్రామదేవత పుల్లమ్మ. ఓ తపస్సు చేస్తున్న బ్రాహ్మణ కుటుంబం అమ్మవారి ఆశీర్వాదంతో పుల్లమ్మగా మారి భక్తులకు జ్ఞానాన్ని ప్రసాదించడం జరుగుతుంది. తరువాతి గ్రామదేవత అప్పలమ్మ. ఒకసారి ఒక రైతు తన పంటలను అమ్మవారికి సమర్పించగా ఆమె అప్పలమ్మగా అవతరించి భక్తుల పంటలను రక్షించి ఆహారం ప్రసాదిస్తుంది ఆ దేవత. తరువాతి గ్రామదేవత బోనాలమ్మ. ఓ గ్రామం కరువు బారిన పడినప్పుడు భక్తుల పూజలతో అమ్మవారు బోనాలమ్మగా ప్రత్యక్షమై భోజనాన్ని ప్రసాదించింది. అప్పటి నుండి ప్రజలు ఆ దేవతను అన్నపూర్ణాదేవిగా పూజిస్తున్నారు. తర్వాతి గ్రామదేవత గుర్రాలమ్మ. ఒకసారి ఓ యుద్ధంలో రాణి వీరమరణం పొందగా ఆమె ఆత్మ గుర్రాలమ్మగా మారి భక్తులకు ధైర్యాన్ని నింపి యుద్ధంలో విజయాన్ని ప్రసాదిస్తుంది. తర్వాతి గ్రామదేవత పల్లాలమ్మ. ఓసారి ఓ భక్తురాలి కోరిక తీర్చే తల్లిగా దర్శనమిచ్చి పల్లాలమ్మగా ప్రసిద్ధి చెందింది. అప్పటి నుంచి ఆ తల్లి భక్తుల కోరికలను తీర్చడం, గ్రామానికి శాంతిని ప్రసాదించడం చేస్తుంది. ఈ దేవతలందరూ ప్రజల మనోభావాలను, జీవన విధానాన్ని కాపాడుతూ భక్తుల కోరికలను తీరుస్తూ గ్రామదేవతలుగా ప్రసిద్ధి చెందారు. సో విన్నారు కదా, మీ ఊరి గ్రామదేవత ఎవరో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు.